రాయలసీమ స్పెషల్ వట్టి తునకల కూర ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా vatti thunakalu తీసుకొని రోల్లో వేసుకొని దంచుకొని పక్కన అయితే తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వట్టి తునకలను అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆనియన్స్ వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత టమోటాలను వేసి బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఈ టమోటాలు అంతా బాగా వేగిన తర్వాత రుచికి సరిపడ కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మటన్ మసాలా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత మనము ముందే ఉడికించుకున్నాం కదండి ఈ vatti thunakalu. ఈ వట్టి తునకలను అయితే మనము ఇప్పుడు వేయించుకుంటున్నాం కదా మసాలాలో అయితే వేసేయాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ వట్టి తునకల్లో ఉప్పు ఉంటుంది కదా, చూసి అయితే వేసుకోండి. ఈ వట్టి తునకల్లోకి రాగి సంగటి చాలా అంటే చాలా బాగుంటుందండి.